అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియోలో మనం దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉండాలా లేదా ప్రజల ఆధీనంలో ఉండాలా అన్నదాన్ని ఒకసారి చర్చించుకుందాం. ఈ వీడియోని మనం మూడు పార్ట్ల కింద డివైడ్ చేద్దాం. మొదటి పార్ట్లో అసలు దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఎందుకున్నాయి, హిస్టరీ పరంగా ఎందుకు అలా జరిగింది. రెండోది, ప్రభుత్వ ఆధీనంలో ఎందుకు ఉండాలి అని ప్రభుత్వం అంటుంది, ప్రజల ఆధీనంలో ఉండాలి అని మనలాంటి వాళ్ళు ఎందుకు అనుకుంటున్నాం. ఈ మూడు విషయాలు మనం చర్చించుకుందాం. మొదటగా మనం అసలు దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలోకి ఎలాగొచ్చాయన్న విషయం చూద్దాం. అందరికీ తెలుసు, బ్రిటిష్ వాళ్ళు మనల్ని చాలా సంవత్సరాలు పరిపాలించారని. పరిపాలించిన మొదట్లో దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉండేవి కాదు. దేవాలయాలు ప్రజల దగ్గరే ఉండేవి. ప్రజలే ఒక రకమైన ట్రస్ట్ ఏర్పాటు చేసుకుని దాని ద్వారా దేవాలయాల్ని మెయింటైన్ చేస్తుండేవారు. అయితే బ్రిటిష్ వాళ్ళు ఒక చట్టం చేశారు. ఏంటంటే దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని. కానీ చాలా వ్యతిరేకత వచ్చింది. ఎలా అంటే లండన్లో కూడా అప్పట్లో ఒక చర్చ బాగా జరిగింది. ఏంటంటే బ్రిటిష్ వాళ్ళంటే ఎక్కువగా క్రిస్టియన్ మిషనరీస్ వాళ్ళు. సో వీళ్ళు దేవాలయం రన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని క్రిస్టియన్ మిషనరీస్ కూడా ఒక రకంగా దానికి అబ్జెక్షన్ తెలిపే, ఇది సరైన పద్ధతి కాదు, మనం ఎలాగ మెయింటైన్ చేసుకుంటున్నామో వాళ్ళని ఎలా మెయింటైన్ చేసుకోండి అని అన్నారు. దాంతో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే సర్లే ఇది కరెక్టే, వాళ్ళని వాళ్ళు మెయింటైన్ చేసుకోండి అని వదిలేశారు. అలా జరుగుతున్న తర్వాత స్వాతంత్రం కోసం జరుగుతున్న పోరాటాల్లో బాగా తీవ్రంగా జరుగుతున్న టైంలో బ్రిటిష్ వాళ్ళు ఒక విషయాన్ని గుర్తించారు. మన దేవాలయాలు, చర్చిలు, మసీదులు వీటన్నిటిలో మన భారతీయులందరూ కలిసి బ్రిటిష్ వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి అని ఎక్కువ మీటింగ్లు జరుపుకోవడానికి ఇలాంటి వాటికి వాడుకుంటున్నారు అన్న విషయం ఒక రకంగా నిజం కూడా అయి ఉంటుంది. మొత్తం మీద వీళ్ళకి తెలిసిపోయింది. దాంతో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళని ఎలాగైనా కంట్రోల్ చేయాలని చెప్పి మొత్తం దేవాలయాలు, చర్చిలు, మసీదులు అన్నిటి మీద కూడా ప్రభుత్వం కంట్రోల్ అని చెప్పి పెట్టారు. అయితే చర్చిలు, మసీదుల నుంచి విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒప్పుకోవడానికి ససేమరా అన్నారు. హిందువులు కూడా ప్రయత్నించారు. కానీ బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే చర్చ్ని, మసీదుని వదిలేసి దేవాలయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇలాగ మరీ దేశభక్తి చాలా ఎక్కువైపోయిందని చెప్పి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఆధీనంలో పెట్టాలి అని ఒక చట్టం చేసి ప్రభుత్వం కింద కంట్రోల్ చేశారు.
అలాగే మీరు హిస్టరీ గురించి ఎంతో కొంత తెలిస్తే మీరు వినే ఉంటారు, రెండో ప్రపంచ యుద్ధంలో చాలా వరకు వెళ్ళిన డబ్బంతా మన దేవాలయాల నుంచి వచ్చిన డబ్బు, బంగారం ఇవన్నీ రెండో ప్రపంచ యుద్ధంలో చాలా వరకు వాడారు. ఇది ఇంకో వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో మొత్తం మీద అప్పటి నుంచి దేవాలయాలు అనేవి ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చాయి. ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక మన చాచా నెహ్రూ గారు ఉన్నారు కాబట్టి ఈ వీడియోలో ఆ డిస్కషన్ అవసరం లేదు. మొత్తం మీద దాన్ని అలాగ కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఇలా కంటిన్యూ చేసి రావడం వల్ల ప్రభుత్వాలు ఒక రకంగా కొంత బెనిఫిట్ని బాగా చూసాయి. ఎందుకంటే దేవాలయాల నుంచి వస్తున్న రెవెన్యూ అన్నది ఎప్పుడు తగ్గట్లేదు. సో రాష్ట్ర ప్రభుత్వాలు సాధారణంగా వాళ్ళ గవర్నమెంట్ ఎండోమెంట్ యాక్ట్స్ని వాటిని పెట్టి చక్కగా దేవాలయాల నుంచి వచ్చిన డబ్బుల్ని ప్రజల కోసం అవ్వచ్చు, మొత్తం మీద వాడడం జరుగుతుంది. ఈ మధ్య కర్ణాటక ప్రభుత్వం ఇంకాస్త ముందుకెళ్ళి దేవాలయాల్ని కర్ణాటకలో క్లాసుల కింద డివైడ్ చేశారు. Class A, class B, class C అని చెప్పి. అంటే మరీ ఎక్కువ కోట్లు వస్తే ఏ, సో వాళ్ళకు 15% ట్యాక్స్, ఇంకాస్త తక్కువ కోట్లు వస్తే బి, ఓ 10%, అలా రకరకాలుగా మొత్తం మీద ఏదో రకంగా దేవాలయాలు హిందువులకి ఉన్న సెంటిమెంట్లు ఎప్పుడు పోవు కాబట్టి ఇన్ని రకాల దండయాత్రలైనా హిందువులు ఈ రోజుకి స్ట్రాంగ్గా అలానే ఉన్నారు కాబట్టి వీళ్ళు బాగా ట్యాక్స్లు వేసి చక్కగా వీటిని మెయింటైన్ చేద్దాం అన్నది ఇప్పటి వరకు జరుగుతూ వస్తున్నది. ఇది ప్రస్తుతం. ఇప్పుడు దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఎందుకు ఉండాలి అని ప్రభుత్వం చెప్తున్న ఒకే ఒక రీజన్ ఏంటంటే, ఒకవేళ ప్రజల దగ్గరికి వెళ్తే కరప్షన్ లాంటివి ఎక్కువగా జరిగిపోవచ్చు. ప్రభుత్వం కరప్షన్ గురించి మాట్లాడడం చాలామంది కామెడీగా అనిపించవచ్చు, ఎందుకంటే సాధారణంగా ప్రభుత్వాలే అతిపెద్ద కరప్షన్ ప్రదేశాలు. అయితే ఒకవేళ నిజంగా మంచిగా ఆలోచించే వాళ్ళు కూడా ప్రభుత్వం ఇలాగే అనుకుని కరప్షన్ ఏం లేకుండా కంట్రోల్ చేయాలనుకుంటుందంటే, ఒక ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు అడ్మినిస్ట్రేషన్ ఉన్నది, వాళ్ళు అందుకు అంత బాగా చదువుకొని అంత ఉద్యోగం చేస్తున్న వాళ్ళని గవర్నమెంట్ తరపు నుంచి ఒక మెంబర్గా పెట్టి ప్రజల దగ్గర నుంచి ఎన్నుకొనబడిన ట్రస్ట్ ఒకటి ఉండి రెండు వైపులు రిప్రజెంటేషన్ ఉన్న ప్రజలు చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇది గవర్నమెంట్ ఉన్న వాదన్ని చాలా వరకు సద్గురు లాంటి వాళ్ళు ఖండిస్తున్న, వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇలా మీరు చేయొచ్చు కావాలంటే అని. ఇక మూడో విషయం, ప్రజలకి దేవాలయంలో ఎక్కువ అధికారం ఎందుకు ఉండాలి, ఉంటే ఏంటి ఉపయోగం అన్నది మనం ఒకసారి ఆలోచిస్తే, మొదటగా దేవాలయాల గురించి మనం సాధారణంగా మనకు తెలిసిన విషయం ఏంటంటే, మనం గుడికి ఎందుకు వెళ్తాం? ఒక రకమైన ప్రశాంతత కోసం వెళ్తాం. అంటే అక్కడికి వెళ్ళి కూర్చొని మనశ్శాంతిగా మనం ఏదైనా పని చేసే ముందు ఆ పని తప్పకుండా జరగాలని కానీ, లేదా ఏదైనా ఒక పని చేసిన తర్వాత జరిగినందుకు thanks చెప్తూ సాధారణంగా అందరు గుడికి వెళ్తారు. సో గుడిలో ఆ పవిత్రతని మెయింటైన్ చేయడం అనేది చాలా అవసరం.
ఇప్పుడు మీరు చూస్తే ప్రభుత్వాలు అన్నది, ప్రభుత్వాలు క్రిస్టియన్లు, ముస్లిమ్స్ కూడా ప్రభుత్వానికి అధిపతులు అవ్వచ్చు, అవ్వకూడదని ఎక్కడ రూల్ లేదు. ఎందుకంటే భారతదేశం లాంటి ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా అధికారంలోకి రావచ్చు. కానీ ఒక క్రిస్టియన్, ఒక ముస్లిం ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ దేవాలయాల తాలూకా ఎలా మెయింటైన్ చేయాలి, దేవాలయాల తాలూకా ఆ పవిత్రతని ఎలా కాపాడాలి అనేది వాళ్ళకంతగా తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇది అందరూ ఒప్పుకునే విషయం. వాళ్ళకి చర్చ్ తాలూకా పవిత్రతని ఎలా కాపాడాలి అన్న విషయం తెలుస్తుంది, కానీ దేవాలయం గురించి తెలియాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి, అంటే వాళ్ళు కూడా సపోర్ట్ చేసే విధంగా ప్రజలకి అవకాశం ఇస్తే ముఖ్యంగా జరిగేది దేవాలయం తాలూకా పవిత్రత అన్నది కాపాడడం జరుగుతుంది. అలాగే అక్కడ ఈ వేరే అన్య మతస్థుల ద్వారా ఉండాల్సిన కాస్త కూస్త, ఇప్పుడు గవర్నమెంట్లు ఒకవేళ అన్య మతస్థుల దగ్గర ఉన్నారనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళు ఏదైనా కొన్ని ఫోర్స్ చేయడానికి, లేదా ఫర్ ఎగ్జాంపుల్ మేము వేరే యాక్ట్ మీద దీని మీద సైన్ చేయం, మేము డైరెక్ట్గానే వెళ్ళిపోతాం ఇలాంటివి కొన్ని హిందువులకు బాధ కలిగించవచ్చు. ఇలాంటివన్నింటినీ కంట్రోల్ చేయడం ఈజీగా జరుగుతుంది. ఆ రేపొద్దున్న ఒక నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయం ప్రజల్లో మెజారిటీ పీపుల్ ఆ ట్రస్ట్ ద్వారా ఏర్పడిన వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి దాన్ని ఎలాగైనా మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం చెప్పినట్టు ఆ వచ్చిన ట్యాక్స్ని మేము గుడిలో పూజారులకి, వాళ్ళ పిల్లలకి, చదువులకి వాడతామని చెప్తున్నారు. అయితే అదే పని ట్రస్ట్ కూడా ఇంకా బాగా చేయగలదు. ట్రస్ట్ ఇంకా బాగా చేయగలిగే పని ఉంటుందంటే, చిన్న చిన్న దేవాలయాలు పెద్దగా అంతగా ఆదరణకు నోచుకోనటువంటి వాటిని ఈ పెద్ద దేవాలయం నుంచి వచ్చిన సంపదని వాటికి ఉపయోగించి వాటికి ఇంకాస్త మంచి వసతులు లాంటివి కల్పిస్తే అవి కూడా ఇంకా నలుగురికి ఉపాధి కల్పించే ప్రదేశాలుగా మారుతుంది. ఎందుకంటే మీరు దేవాలయం చూస్తే ఒక దేవాలయం చుట్టూ కొబ్బరికాయలని కానీ ఏ రకమైన రకరకాల వ్యాపారాలన్నీ వస్తాయి. ఇది ఎంతోమందికి ఉపాధి కూడా కలుగుతుంది. సో అలా వీళ్ళంతా చిన్న చిన్న గుడులను కూడా బాగా మెయింటైన్ చేయడానికి పనికొస్తుంది. ఇది ఇంకో విషయం. ఆ తర్వాత ముఖ్యంగా చెప్పుకోదగ్గది ఏంటంటే, గవర్నమెంట్ దగ్గర ఒక ప్రయారిటీ లిస్ట్ ఉంటుంది. రోడ్లు వేయాలి, లేదా పరిశుభ్రతని మెయింటైన్ చేయాలి, ఇలాంటి రకరకాల అందరికీ జీతాలు ఇవ్వాలి, లేదా పథకాలు ఇవ్వాలి, ఇలాంటి రకరకాల కష్టాల్లో గవర్నమెంట్ ఉంటుంది. ఆ కష్టాల్లో దేవాలయం అన్న ప్రయారిటీ ఎక్కడో ఒక మారుమూలన ఉంటుంది. దీన్ని తక్కువగా చూసి మిగతా ప్రయారిటీని ఎలక్షన్లో ఓట్లు వచ్చే వాళ్ళని లేదా ప్రజలకు మంచి చేసే వాటిని ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తారు.
అలాంటప్పుడు దేవాలయాల మీద ఎక్కువగా శ్రద్ధ చూపించకుండా మరుగున పడిపోయే పరిస్థితి ఉంది. అదే దేవాలయాలే ట్రస్ట్గా ఏర్పడితే ఒక్కసారి మీరు ఎప్పుడైనా నేషనల్ జియోగ్రాఫిక్ ఇండియా అని కొట్టి మన దేవాలయాల గురించి, వాటి గొప్పతనం గురించి, అంటే అప్పట్లో కన్స్ట్రక్ట్ చేసిన ఆ గుడులు గొప్పతనం ఏంటి, దాన్ని ఎలా మనం ఇప్పటికీ రక్షించుకోవాలి అన్నది ఒక్కసారి చూస్తే దీనికి అందరూ ఓటేసి తీరుతారు. రంగనాథ స్వామి లాంటి దేవాలయాలను మీరు చూస్తే అసలు ఆ కన్స్ట్రక్షన్ ఏంటి, అలాగే పద్మనాభ స్వామి ఆలయంలో తలుపులు తెరవడానికి ఎవరెంత కష్టపడ్డారు. టెక్నాలజీ అని మనం ఎప్పుడు మాట్లాడతాం, ఆ గుడిని చూస్తే నిజమైన టెక్నాలజీ ఏంటో మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది ముఖ్య ఉద్దేశం. ప్రజలకి అవకాశం కల్పిస్తే వీటిని ప్రయారిటీ చేస్తూ దాని నుండి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ, అలాగే పేద ప్రజలకి గుళ్ళు అర్చకులు వాళ్ళ పిల్లలకి చదువులు ఇవన్నీ చెప్పించడానికి ఒక మంచి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఖచ్చితంగా పనికొస్తుంది అని నాలాంటి చాలామంది నమ్ముతున్నారు. ఇది జరిగే రోజు వస్తుందని, వస్తే వచ్చి ఆ రోజు చూడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.